ప్రభుత్వం ప్రజల వద్దకు చేరువలో భాగంగా ఇల్లు కట్టుకోవడానికి నాణ్యమైన ఇసుక అందించేందుకు ప్రజలకు శాండ్ బజార్లు ఎంతగానో ఉపయోగపడతాయని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తెలిపారు. సోమవారం తెలంగాణ రాష్ట్ర mineral development corporation chairman Anil Kumar ఎరావత్తో కలిసి అబ్దుల్లాపూర్మెట్లోని ప్రజలకు నాణ్యమైన ధరలు అందుబాటులో ఉండేందుకు శాండ్ బజార్ను ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దళారులు వారి ఇష్టానుసారం రేట్లు పెంచుతూ మోసాలకు పాల్పడుతున్నారని, దీన్ని గమనించిన ప్రభుత్వం సన్న ఇసుకకి 1800 రూపాయలు, అదేవిధంగా దొడ్డు ఇసుకకి 1600 రూపాయల చొప్పున ఆన్లైన్లో బుక్ చేసినట్లయితే వారికి ఇసుక పంపడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ నుంచి తీసుకెళ్లే రవాణా ఛార్జ్ అదనంగా ఉంటుందని తెలియజేశారు. ఈ ఇసుక 365 రోజులు వినియోగదారులకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర mineral development corporation chairman Anil Kumar మాట్లాడుతూ ఇష్టానుసారంగా రేట్లు పెంచుతూ ప్రజలకు ఇసుకను అందుబాటులో లేకుండా ఎక్కువ ధరను అమ్మడాన్ని అరికట్టుటకు ప్రభుత్వ ధర నిర్ణయించిందని అన్నారు. టీజీఎండీసీ ద్వారా హైదరాబాద్ నగరానికి 3 ప్రాంతాల్లో శాండ్ బజార్లను ఏర్పాటు చేసిందని, అందులో మొదటిది అబ్దుల్లాపూర్మేట్లో నేడు ప్రారంభించుకున్నామని తెలిపారు. ప్రజలకు సులభతర పద్ధతిలో మైనింగ్ శాఖ సహకారంతో ఈ శాండ్ బజార్లను ఏర్పాటు చేస్తున్నారని, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. దీంతో దళారులకు అవకాశం లేకుండా చట్టపరంగా అందరికీ తక్కువ ధరకు ఇసుక లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో TGMDC MD Sushil Kumar, AD mines Narsireddy, బిల్డర్లు, స్థానికులు, లారీ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మనోవాంఛ. ఓకే. మనోవాంఛ.
వచ్చినటువంటి ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఉందో దాన్ని బట్టే ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఉదాహరణకు మన దగ్గర బండరావిరాల్లో కంకర అమ్ముతున్నారు. ఒక వేబిల్ ఉండదు, ఒక లారీకి ప్రభుత్వం అనేటువంటిది గుర్తుండదు. అక్కడ కొంతమంది ఒకరో ఇద్దరో క్రిమినల్స్ వల్ల మొత్తం మన ప్రాంతాన్ని పాడు చేసినారు. 15 సంవత్సరాల నుంచి నేను పోరాడిన మైనింగ్ మీద, మైనింగ్లో జరుగుతున్నటువంటి అవకతవకల మీద, ఆడ ఉన్నటువంటి 50-60 క్రషర్లు, దాదాపు 1200 ఎకరాలు మనం ఆ రోజు ప్రభుత్వం, గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి లీజు. ప్రభుత్వం లీజు ఎందుకు ఇచ్చింది? ప్రజలకు అవసరం వస్తుంది, ప్రజలకు కావలసిన సరుకు దొరుకుతుంది, ప్రజలకు నాణ్యమైన ధరకు దొరుకుతుందని. వాళ్లకు బెదిరించో అదిరించో వాళ్ళను కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. నేను ఈరోజు మన లోకల్గా కొంతమంది లారీల చిన్న చిన్న బతుకు తెరువు కోసం లారీలు అమ్ముకుంటున్నటువంటి, లారీలలో మట్టి కానీ ఇసుక కానీ కంకర కానీ అమ్ముకుంటున్నటువంటి మన వాళ్లకు మీరందరూ కూడా నాణ్యమైన ధరకు ఇక్కడే తీసుకెళ్ళండి, మీ లారీలకు పని ఉంటుంది. పేద ప్రజలకు సరి అయినటువంటి, పేద ప్రజలకు కానీ ఉన్నోళ్ళకు కానీ ఎవరికైనా ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి నాణ్యమైనటువంటి ఇసుక ఇక్కడికి వెళ్ళి ఇస్తాం. ఎవరైనా నిజంగానే ఈ నాణ్యమైన ఇసుకను ఇదే ధరకు ఎవరన్నా ఇస్తే వేబిల్లు కట్టుకొని తెచ్చి అమ్ముకుంటే కూడా ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ప్రభుత్వం పెట్టినటువంటి ధర కంటే ఎక్కువ అమ్మితే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అనేటువంటి మాట మీకు నేను మనవి చేస్తున్నా. ప్రభుత్వం ఈరోజు 1800 రూపాయలు టన్ను నిర్ణయించింది, 1600కు నిర్ణయించింది. అక్కడ కూడా ఎవరైనా అలాంటి ఇబ్బంది పెడితే వాళ్ళకు కూడా ప్రభుత్వం పక్షాన తప్పకుండా వాళ్లకు చర్యలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉండే మా లారీ సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. మీ అందరికీ కూడా ఎవరైనా మీరు వేసేటువంటి జాగాలో మీకంటే వచ్చి ఎక్కువ వేస్తే మా దృష్టికి తీసుకురండి. మేము ఒక చట్టానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళ కోసమే ఇలాంటి కార్యక్రమాలు చేసినాం. లేకపోతే 2200, 2300, 2500 కూడా.